దాచే ప్రయత్నాన్ని అధికారులు చేశారా?
ఎన్నికల సంఘానికి సంబంధించినటువంటి ప్రిసైడింగ్ అధికారులు ఎవ్వరూ ఎన్నికల సంఘం దృష్టికి నివేదిక తీసుకురావడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు ఈ విషయంలో ఇరవయో తారీఖు పిన్నెల్లి మీద కేసు పెట్టారట, బయటపడలేదు.
హ్మ్. హుహు. హ్మ్. కానీ ఆయన మరి మీడియా ముందు మాట్లాడుతున్నారు. తెలంగాణలో ఉన్నారు. స్టేట్మెంట్ ఇస్తున్నారు. నిన్న కూడా అదే రెండు రోజుల నుంచి అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నామని ఈసీ చెప్పింది.
నేను చెప్పేది అదే, అక్కడ బేసిక్గా ఆ రోజున తెలిసి కూడా అరెస్ట్ చేయలే.
హ్మ్. హ్మ్.
ఈవెన్ టీడీపీ వాళ్ళది కూడా అదే కదా జరిగింది. జేసీ ప్రభాకర్ రెడ్డిని అరెస్ట్ చేశారా?
హ్మ్.
లేదుగా.
అక్కడ హ్మ్. అనంతపురంలో. హ్మ్.
పెద్దారెడ్డిని అరెస్ట్ చేశారా?
హ్మ్.
చేయలేదుగా.
హ్మ్.
అతని పేరేంటి, పులవర్తి నానిని అరెస్ట్ చేశారా?
హ్మ్. అవును.
మోహిత్ని అరెస్ట్ చేశారా?
హ్మ్.
చేయలే.
హ్మ్.
రీజన్ ఏంటంటే అధికారులు నాన్ కాంట్రవర్సీ, అంటే ఇలాంటి టైంలో ప్రభుత్వం నడిపేది అధికారులే.
హ్మ్.
వీళ్ళు డేరింగ్ స్టెప్స్ తీసుకునే ధైర్యం చేయరు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీనా రేపొద్దున ఎన్నికలు అయిపోయాక ఆయన మామూలు ఐఏఎస్, ఎవరు అధికారంలో ఉంటారో వాళ్ళు రేపు పొద్దున ఇతన్ని టార్గెట్ చేస్తారు.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం వచ్చిందనుకోండి, ఈయన యాక్షన్ తీసుకున్నాడు అనుకోండి టీడీపీ వాళ్ళ మీదన, ఈయనకి రేపు పొద్దున ఎర్త పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
అదే తెలుగుదేశం కాకుండా ఈయన తెలుగుదేశానికి ఫేవర్గా పనిచేసి అనుకో నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, అప్పుడు రేపు వైసీపీ వచ్చిందనుకోండి ఈయన పక్కన పెడతారు.
హ్మ్. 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 అప్పుడు ద్వి ద్వివేదిని అలాగే టార్గెట్ చేశారట కదా! హ్మ్.
కాబట్టి ఆయన ధైర్యం చేయలే డెసిషన్ తీసుకోవడానికి.
హ్మ్. హ్మ్.
రెండవది, కింద స్థాయి నుంచి రిపోర్ట్ పంపించాలి.
హ్మ్.
కింద స్థాయి సిబ్బంది ఆ రిపోర్ట్లు